Vande Mataram. నేను మీ journalistnavatha. Welcome to R Voice. పశ్చిమ బెంగాల్లో మమతా బెనర్జీ పతనం మొదలైంది. బీజేపీ ఘన విజయం సాధించడానికి గ్రౌండ్ లెవెల్ అంతా ప్రిపేర్ అయింది అనేది చాలా క్లియర్గా కనిపించింది. అంతేకాదు, 10 స్థానాల్లో జరిగిన ఎన్నికల్లో 7 స్థానాల్లో బీజేపీ విజయ కేతనం ఎగరేసింది. ఇప్పటికే ఎస్ఐఆర్ సర్ అమలు చేయడంతో పశ్చిమ బెంగాల్లో అక్రమార్కులు ఒక్కొక్కరిగా ఊర్లను వదిలి పారిపోతుంటే ఊర్లు కాస్త శ్మశాన వాటికలుగా తయారైపోయాయి. అంటే వాళ్ళు ఎంత ఆక్రమించారు, జనం లేకుండా ఎంత ప్లేస్ ఉండేది, వీళ్ళు ఎంత కబ్జా చేశారు అనేది చాలా క్లియర్గా కనిపించింది. నిర్మానుషంగా అయిపోయింది అలాంటి ప్లేస్. అంటే అంతమంది పశ్చిమ బెంగాల్లో ఉన్నారు. విచిత్రం ఏంటంటే వాళ్ళకు ఓటర్ ఐడీలు ఉన్నాయి, ఆధార్ కార్డులు ఉన్నాయి, రేషన్ కార్డులు ఉన్నాయి, ఇక్కడ సబ్సిడీలన్నీ కూడా పొందుతున్నారు. కానీ వాళ్ళు ఈ దేశానికి సంబంధం లేని వ్యక్తులు. ఇలాంటి వాళ్ళ ఓట్లను కూడగట్టుకొని మమతా బెనర్జీ ఇప్పటిదాకా రాజ్యమేలింది. ఇక పశ్చిమ బెంగాల్తో పాటు 9 రాష్ట్రాలు, 2 కేంద్రపాలిత ప్రాంతాల్లో సర్ అమలు చేయడంతో ఒక్కొక్కరిగా పారిపోతూ ఉంటే పశ్చిమ బెంగాల్లో మమత పతనం మొదలైంది అంటూ కూడా అనేక వార్తలు వస్తున్నాయి. ఈ నేపథ్యంలో జరిగిన కలకత్తా హైకోర్టు క్లబ్ ఎన్నికలు జరిగినాయి. ఈ కలకత్తా హైకోర్టు క్లబ్లో 10 స్థానాలకు గాను ఎన్నికలు జరిగితే 7 స్థానాలను బీజేపీ కైవసం చేసుకుంది. అంటే ఆల్రెడీ బీజేపీ ఎప్పటి నుంచో నేను చెప్పిన కదా, సంఘ్ నేతృత్వంలో పశ్చిమ బెంగాల్లో గ్రౌండ్ లెవెల్లో వర్క్ స్టార్ట్ అయిపోయింది. సమావేశాలు నిర్వహించడం, సభలు నిర్వహించడం, అక్కడ అనేక కార్యక్రమాలు చేయడం, కలవడము జనాలని, వాళ్ళ అభిప్రాయ సేకరణ తీసుకోవడం, ఇవన్నీ చేస్తూనే ఉంది. దాని ఫలితం అంటే ఎన్నికలకు ముందు బీజేపీ ఎంత స్ట్రాంగ్ అనేది ఎన్నికలతో బయటపడింది. మొత్తం 10 స్థానాలకు జరిగిన ఎన్నికల్లో బీజేపీ 7 స్థానాలు గెలుచుకుంది. వాటిలో అధ్యక్షుడు, ఉపాధ్యక్షుడు, కార్యదర్శి, కోశాధికారి, సంయుక్త ఉపాధ్యక్షుడు, ఒక సంయుక్త కార్యదర్శి స్థానం గెలుచుకుంది హైకోర్టు క్లబ్ ఎన్నికల్లో. ఇక తృణమూల్ కాంగ్రెస్ ఘోర పరాజయాన్ని చవిచూసింది. దీంట్లో సందిగ్ధంలో పడిపోయింది టీఎంసీ. ఎందుకంటే అధికారంలో టీఎంసీ పార్టీ ఉన్నప్పుడు హైకోర్టు క్లబ్ ఎన్నికల్లో యాజ్ యూజువల్గా అధికారంలో ఉన్న పార్టీయే గెలవాలి. కానీ అలాంటిది అక్కడ బీజేపీ 7 స్థానాలను గెలుచుకోవడం అనేది ఇప్పుడు తృణమూల్ కాంగ్రెస్ నాయకులను భయాందోళనకు గురి చేస్తోంది. అంతేకాదు సందిగ్ధంలో పడేసింది. ఇక భారతీయ జనతా పార్టీ అధ్యక్షుడు, ఉపాధ్యక్షుడు, కార్యదర్శి, కోశాధికారి, సంయుక్త ఉపాధ్యక్షుడు, ఒక సంయుక్త కార్యదర్శి స్థానంతో సహా 10 స్థానాల్లో 7 గెలుచుకున్నారు. టీఎంసీ మరియు స్వతంత్ర అభ్యర్థుల మధ్య ఓట్లు చీలడం బీజేపీ నిర్ణయాత్మక ఆధిక్యానికి కారణమైంది అని కూడా చెప్తున్నారు. ఈ కారణంగా భారీ మెజారిటీతో బీజేపీ గెలిచిందని చెప్తున్నారు. ఇక టీఎంసీకి చెందిన సంజీబ్ దా కార్యదర్శి పదవి కోసం ప్రచారం చేశారు. కానీ తర్వాత పార్టీ అతని స్థానంలో bishwabrata basu mallikని నామినేట్ చేశారు. దీంతో ఆ స్థానాన్ని కూడా ఓడిపోయింది. సో హైకోర్టుకు సంబంధించి జరిగిన ఎన్నికలతో పశ్చిమ బెంగాల్లో కాషాయ జెండా పక్కా అనేది బీజేపీ నిరూపించింది. మమతా బెనర్జీ ఈరోజు పతనం దిశగా అడుగులు వేస్తుంటే టీఎంసీలోని చాలామంది నాయకులు సందిగ్ధంలో ఓడిపోయారట. అసలు గెలుస్తామా, గెలవమా, ఒకవేళ ఓడిపోతే ఇప్పటిదాకా మేము చేసిన అవినీతి గురించి ఎలా, పార్టీలు మారితే బెటరా, మమతా బెనర్జీని నమ్ముకోవడం ఇక కుక్కతోక పట్టుకొని గోదావరి ఇదినట్టే అయిద్దా, ఇలా అనేక ప్రశ్నలు ఉత్పన్నమవుతున్నాయట. మరి ఇంతకు మీరేమనుకుంటున్నారు? హైకోర్టు ఎన్నికల్లో విజయదుందుబి మోగించినట్టుగానే పశ్చిమ బెంగాల్ అసెంబ్లీ ఎన్నికలలో కూడా కాషాయ జెండా రెపరెపలాడుతూ బీజేపీ విజయదుందుబి మోగిస్తుంది అనుకుంటున్నారా? మీ అభిప్రాయం ఏదైనా నిస్సంకోచంగా కామెంట్ సెక్షన్లో పెట్టండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. R voice, R voice political రెండు మన ఛానల్స్ అండి. So please subscribe our channels. Content బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతనందించండి. ఆర్థికంగా మీరు చేసే సపోర్ట్ చాలా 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 అవసరం అండి. సపోర్ట్ చేయాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.